హలో, ఈరోజు మళ్ళీ మనం ప్యాట్నీలో ఉన్న సఖీలో ఉన్నామండి. సఖీ పేరు ఎంత స్వీట్గా ఉంటుందో ఇక్కడ saree కలెక్షన్ కూడా అంతే బాగుంటుంది. అయితే ఈరోజు చేస్తున్న వీడియో మీరందరూ రిక్వెస్ట్ చేసిన మెటీరియల్ తీసుకొని వచ్చానండి. డైలీ ఆఫీస్ వేర్కి అలాగే చిన్న చిన్న పార్టీస్కి కట్టుకునే sarees దగ్గర నుండి మంచి Partywear sarees చూపించక్క అని చెప్పి చాలామంది అడిగారు. స్వప్న చూపించమ్మా, మేము కూడా కట్టుకోవాలి అని చెప్పి చాలామంది అమ్మలు అక్కలు నన్ను అడిగారు. సో ఈరోజు మంచి sarees నేను చూపించబోతున్నాను. మాతో పాటు సురేష్ గారు ఉన్నారు. ఏవి స్టార్ట్ చేస్తే బాగుంటుందా అని థింకింగ్లో ఉన్నారు కదా.
అలా ఏం లేదు మేడం, జనరల్గా మీరు రండి కామెంట్ బాక్స్లో అనగానే కింద కామెంట్స్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. సఖీ నుంచి sarees చూస్తున్నామంటే కింద కామెంట్స్లో వస్తూ ఉంటాయి అనమాట, ప్రైస్ ఎక్కువ ప్రైస్ తక్కువ అనే వాళ్ళకి. స్టోర్కి రండి, క్వాలిటీ చెక్ చేసుకోండి. సఖీలో ఆఫర్ ఉండదు కానీ ఆఫర్ ప్రైజెస్ మెయింటైన్ చేస్తాము. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలో చూపించే కలెక్షన్.
ఓపెన్ ఛాలెంజ్ ఇస్తారు ఎప్పుడైనా సరే. ఇక్కడ రేట్ ఎక్కువ పెట్టి ఆఫర్ ఇవ్వడం కాదు, ఇచ్చే రేటే కరెక్ట్గా ఇస్తాం, చెక్ చేసుకోండి అని చెప్పి సురేష్ గారు చెప్తూ ఉంటారు. సో మరి ఫస్ట్ ఏం చూస్తున్నామండి, ఎక్కడి నుండి స్టార్ట్ అవుతుంది?
డోలా సిల్క్లో సెమీ డోలా సిల్క్ అండి ఇది 745. ఇది వీవింగ్లో కూడా మనకి చిప్ వర్క్ వస్తుంది, ప్రింట్ కాదనమాట. ఇదే ప్రింట్ వచ్చింది అనుకోండి 445. అంటే ఇప్పుడు డిజిటల్ ప్రింట్ చూడడానికి కెమెరాకి ఏంటంటే
రెండు సేమ్ కనిపిస్తాయా?
కానీ దగ్గరకు వస్తే కానీ సీక్వెన్స్ మెరవదు. చూసారా, సీక్వెన్స్ మెరుస్తుంది వీడియోలో.
ఎస్. అండ్ ఇది క్లాత్ కూడా చాలా బాగుందండి, అంటే మెయింటెనెన్స్ చాలా చాలా ఈజీ.
7
బ్లౌజ్ ఇలా వస్తుంది,
అంటే సఖీలో పట్టు చీరలతో పాటు పెట్టుబడి చీరలు కూడా ఉంటాయి అన్నానికి ఎగ్జాంపుల్ స్టార్టింగ్ ప్యాటర్న్ నుంచి చూపిస్తాను మేడం.
ఇది బ్లౌజ్ నేను చూపిస్తాను చూడండి చీరని. saree అంతా ఇలా వస్తుంది. ఐరన్ కానీ గంజి కానీ ఏం అవసరం లేదు, జస్ట్ వాష్ చేసి వేసేసుకోవచ్చు. ఎన్నిసార్లు వాష్ చేసినా ఏం కాదు. వాషింగ్ మిషన్లో వేయచ్చా అండి?
ఇష్టం వచ్చినట్టుగా వాష్ చేయొచ్చండి. ఇందులో ఇలా స్టార్టింగ్ 3 కలర్స్, ఇందులో 4 కలర్స్ ఉంటాయండి. ప్రతి సెట్లో కూడా 4 4 కలర్స్తో వస్తాయండి.
డిజైన్స్ మారుతున్నాయి. ప్రైస్ ఒక్కసారి చెప్పరా సురేష్ గారు?
సేమ్ ప్రైస్ మేడం 745. ఈ 3 డిజైన్లో కూడా మన దగ్గర కలర్స్ చాయిస్ ఉంటాయి. కలర్స్ అంటే ఇవే 4 కలర్స్ రిపీట్ వస్తాయి. మీకు ఎన్ని సెట్లు కావాలన్నా కూడా మనం ఇవ్వగలుగుతాం. 745 రూపీస్ మేడం. ఇంటి దగ్గర ఉండి బిజినెస్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఎప్పుడు కూడా Sakhi open doors, early morning 7కే store తీస్తామండి. ఎవరైతే రిటైల్ బిజినెస్ చేస్తుంటారో వాళ్ళకి.
ఓకే, ఇదేంటండి, ఇదేం saree?
మనకి డోలా సిల్క్లోనే బోర్డర్ వచ్చేసరికి ఫ్లోరల్ బోర్డర్ వస్తుందండి. 2 సైడ్ ఈక్వల్ జరీ బోర్డర్ వస్తుంది. బోర్డర్లో గ్యాప్ వచ్చి ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది అనమాట.
పట్టు చీరలా ఉందండి ఇది, కానీ ఫ్యాన్సీ saree. కాస్ట్ ఎంత పడుతుంది?
2245.
అసలు మంచిగా పెళ్ళిళ్ళకైనా సరే చిన్న చిన్న పూజలకైనా సరే హ్యాపీగా కట్టుకెళ్ళొచ్చు, చక్కగా వాష్ చేయొచ్చు, ఎక్కువ మెయింటెనెన్స్ ఏమీ లేదు. కలర్ కలెక్షన్ కూడా చాలా బాగుందండి.
ఇందులో కూడా మంచి కలర్ చాయిస్ ఉంది.
కలర్ కాంబినేషన్స్ నిజంగా చాలా బాగున్నాయి. అండ్ మెయిన్ థింగ్ ఇది ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చండి.
సేమ్ మీకు ఒకటేసారి 3-4 కావాలి, 5-6 కావాలన్నా కూడా మన దగ్గర స్టోర్లో అవైలబుల్ ఉంటాయి అనమాట. ఈ సెట్కి 5 పీసెస్ మేడం, 5 కలర్స్ ఉంటాయి అనమాట.
ఈ 5 కలర్స్ ఉన్నాయి.
245
2245. అన్ని బడ్జెట్ sarees ఈరోజు మనం చూడబోతున్నాం. అండ్ నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. నెక్స్ట్ ఇది చాలా బాగుందండి. దూరం నుండి చూస్తే బనారస్ లా కనిపిస్తుంది.
బనారస్ మేడం. ఇది ఇటాలియన్ క్రేప్ వస్తుంది. ఇటాలియన్ క్రేప్లో కూడా 100 గ్రామ్స్ క్వాలిటీ అనేది. బార్డర్ వచ్చేసరికి మనకి జరీ బేస్లో వస్తుంది. బ్లౌజ్ ఇలా డాట్స్ అనమాట. జనరల్గా
ఆ బ్లౌజ్ వేరే దానికి కూడా మ్యాచ్ చేసేసుకోవచ్చు. ఎంత బాగుందో colour combination.
Sakhi the house of Kanchi Weaves అంటే కలర్స్తో పాటు క్వాంటిటీ ఉంటే ఎలా పేరుందో, సఖీలో బ్లౌజెస్ మల్టీపర్పస్ కూడా అని కస్టమర్లు అంటున్నారండి.
అవును అవును అవును. ఈ saree ఎంత పడుతుందండి?
2495.
2500 రూపీస్ అంటండి saree. నిజంగా చాలా బాగుంది అసలు, చాలా గ్రాండ్గా ఉంది. మెటీరియల్ అయితే అసలు సూపర్.
ఇందులో మనం డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఇస్తున్నామండి. ప్రైస్ సేమ్ అది.
సేమ్ ప్రైజా? ఓకే.
అంటే ప్రింట్ బాగుంటే, కలర్ బాగుంటే మారుస్తూ ఉంటారు జనరల్గా మార్కెట్లో. మనం అలా ఉండదండి. saree కలర్ బాగున్నా saree బాగున్నా ఇది ఉన్నాయి ఇలా. ఇందులో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి అనమాట. తెలుసు కదా, స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే number of models, number of design చూసుకోవచ్చు. ఇది చూడండి, బ్లౌజ్ చూడండి.
ఇందులో కూడా అండి బ్లౌజ్ అసలు ఎంత బాగుందో, మెరూన్ బ్లౌజ్.
బ్లౌజ్ మామూలుగా ఓన్లీ బ్లౌజ్ మీటర్ తీసుకున్నారు మేడం, 1200 రూపాయలు బయట.
అవును,
బెనారస్లో వేవ్స్ బ్లౌజ్ ఇది 1200 రూపీస్ ఓన్లీ బ్లౌజ్ కాస్ట్ ఉంది. కానీ మనం శారీతో కలిపి
చాలా వాటికి మ్యాచ్ చేసేయచ్చు ఆ బ్లౌజ్ని. నెక్స్ట్ పిచ్చివాయి ప్రింట్లో వచ్చింది డిజైన్.
పిచ్వాయి ప్రింటే మేడం. జనరల్గా మార్కెట్లో ఏంటంటే డోలా సిల్క్ నడుస్తుంది. ఇది ఇటాలియన్ క్రేప్ అండి. డోలా సిల్క్కి ఇటాలియన్ క్రేప్కి మీరు వేరియేషన్ చూసుకోవాలి. డోలా సిల్క్ ఏమైందంటే కట్టుకున్న తర్వాత ఫోల్డ్ అయ్యిద్ది. ఇటాలియన్ క్రేప్ ఏమైందంటే కట్టుకున్నాక నలగదు చీర. అది
ఎంతసేపు అయినా ఈజీగా మెయింటైన్ చేయొచ్చు. దీని బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఈ బ్లౌజ్ కాస్టే మనకి ఎక్కువ పడుతుంది. అసలు లైట్ డాట్స్తో భలే ఉంది.
అన్నీ కూడా ప్యూర్ బ్లౌజెస్ ఉంటాయి.
2500 రూపీస్ saree ఇది. అన్ని
2495 with in India free shipping.
Free shipping. మీరు ఎక్కడున్నా బుక్ చేసినా కూడా కాస్ట్ ఏం పడదు, హ్యాపీగా ఇంటికి వచ్చేస్తుంది.
అంటే 4000 30% ఆఫ్, మళ్ళీ షిప్పింగ్ 100 రూపీస్ అలా ఉండదండి మన దగ్గర. మన దగ్గర ప్రైస్ ట్యాగే బెస్ట్ ప్రైస్తో పాటు with in India free shipping కూడా ఇస్తున్నాం. 2500లో ఇవన్నీ కూడా కలర్స్ కాంబినేషన్ చూసారంటే దేనికదే హైలైట్ కలర్స్ వస్తాయి అనమాట. saree చూడండి అసలు ఎంత డిఫరెంట్గా ఉంటుందో.
ఈ ప్రింట్ నాకు చాలా నచ్చింది, ఒక్కసారి మీకు ఓపెన్ చేసి
మీకు పిచ్చివే అలా వద్దనుకుంటే ఇలా డక్స్లో కూడా ఉన్నాయండి.
ఇది చూడండి అసలు ఎంత బాగుందో, నెమళ్ళతో భలే ఉంది.
డిజిటల్ కాన్సెప్ట్లో ఉంటుంది మేడం. నెక్స్ట్ ఇది చూసామంటే
ఎవరికైనా కట్టుకోవచ్చు, పెద్ద చిన్న అలా ఏం లేదు, ఏజ్ లిమిట్ ఏం లేదు.
చాలా బాగుంటుంది sarees. మెయిన్ ఏంటంటే ట్రాన్స్పరెంట్ ఉండదు, మెయింటెనెన్స్ ఈజీ, ఐరన్ అక్కర్లేదు, ఎంప్లాయీస్ కూడా సరదా కట్టేసుకోవచ్చు. అకేషన్ వేర్గా ఉంటుంది. saree కట్టుకుని ఏదైనా అకేషన్ ఉన్నా కూడా అటెండ్ అయిపోవచ్చు.
సింగిల్ పళ్ళు వేసుకోవచ్చు అండ్ స్టెప్స్ కూడా పెట్టుకోవచ్చు మన లాంగ్వేజ్లో లేడీస్ మాట్లాడుకోవాలంటే. అండ్ ఇప్పుడు వేరేది ఇంకొకటి వచ్చింది కాంట్రాస్ట్ బ్లౌజ్తో.
ఇది చూడండి మేడం, బ్లౌజ్ హైలైట్ శారీకి. saree అంతకన్నా ఇంకా హైలైట్ అయింది. సేమ్ ఫ్రెంచ్ క్రేప్లోనే
ఫ్రెంచ్ క్లే,
కంప్లీట్గా జెరీ వీవింగ్ వస్తుంది అనమాట. బోర్డర్ వచ్చేసరికి ఇలా కడ్డీ బార్డర్ కాన్సెప్ట్ వస్తుంది అనమాట. ఇది కృష్ణ బ్లూ అండి, సీ గ్రీన్ కాదు, పాచి గ్రీన్ అంతకన్నా కాదు.
కృష్ణ బ్లూ. అవునండి,
బ్లౌజ్ కూడా ఇలా మిడిల్ సీక్వెన్స్ వర్క్ వచ్చి నీ బెనారసి జెరీ బార్డర్ స్టైల్లో వస్తుంది వీవింగ్ అనమాట. 2395 rupees. Colours matchings, highlight matchings ఉన్నాయండి ఇందులో. ఇవన్నీ ఇవి ఫస్ట్ is first అండి. ఎవరైతే వీడియో పరంగానే బుక్ చేసుకుంటారో వాళ్ళకేనండి. ఇందులో మీకు తర్వాత మీరు వీడియో వైరల్ అయిన తర్వాత అడిగితే
ఇది ఇంకా 2385 రూపీసే పడుతుంది. సో 2400 రూపీస్లో మనకి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, చాలా రిచ్గా ఉంది saree. కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఉన్నాయి చూసుకోండి, చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లో. అండ్ ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ టైప్లో నేను sarees. రెగ్యులర్గా saree షాప్స్కి తిరుగుతూ ఉంటాను కదా, కొత్త కొత్త స్టాక్ నేను పరిచయం చేస్తుంటాను. ఫైనల్గా చాయిస్ మీదే, మీకు నచ్చింది మీరు బుక్ చేసుకోండి, లేనిది బుక్ చేసుకోండి. ఇది కొంచెం కోటా టైప్లో ఉంది.
జనరల్గా కోటాలో ఎన్ని రకాలు ఉంటాయి అన్ని రకాలు మన దగ్గర ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. ఇది చూసామంటే మనం cut work, hand cut work concept అనమాట. పళ్ళు నుంచి షోల్డర్ టర్నింగ్ వరకు ఇలా కట్ వర్క్ స్టైల్లో వస్తుంది. ఫ్లీస్లో వచ్చేసరికి ఇలా వస్తుంది బ్లౌజ్. ఇది కట్ చెంగు ఇదండి. 3345.
3345 సాఫ్ట్ కోటా, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి చూడండి. కోటాలో కట్ వర్క్ ఇలా కొత్తగా వస్తుంది, బార్డర్ ఇలా ఉంది.
నెక్స్ట్ కట్ వర్క్లోనే నీమ్ జరీ కట్ వర్క్ అండి. 2945లోనే మొత్తం కంప్లీట్గా నీమ్ జరీ వస్తుంది, ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది, బోర్డర్ కోరా అండి, బెనారసీ కోరా.
కోరానా అండి ఇది క్లాత్, కానీ చాలా సాఫ్ట్గా ఉన్న కోరా.
అది
కోరా అంటే కొంతమంది రఫ్గా ఉంటుంది అనుకుంటారు, బట్ చాలా సాఫ్ట్గా ఉంది.
2945లోనే
2100 అండి అంతే.
2945, 2945.
2945. ఓకే, అంటే 3000 రూపీస్, 50 రూపీస్ తక్కువ, 3000 రూపీస్. నెక్స్ట్ ఇంకా కొంచెం grand sarees.
But best price, budget friendly.
అవునా,
అంటే చూడ్డానికి Partywear లుక్ ఉంటుంది కానీ జరీ అది కూడా గ్రాండ్గా ఉంటుంది.
ఇది కూడా కాస్ట్ మనకి 2545 అండి. 2600 రూపీస్లో మనకి వచ్చేస్తుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఈవెన్ వన్ బుక్ చేసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వస్తున్న saree చూడండి, మంచి రెడ్కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా ఇలా.
పింక్కి రామా బ్లూనా.
అవునండి. అంటే
2545 అండి, 2600 రూపీస్ saree.
బెనారస్లోనే హ్యాండ్లూమ్ బేస్ టైప్లో వస్తుందండి, కానీ పవర్లూమ్ ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది. 3045 రూపీస్లో.
బార్డర్ అంతా ఇలా హెవీ బార్డర్ వచ్చి పైన మటుకి చిన్న బార్డర్తో ఫినిష్ ఇచ్చారు. మనకి వెనకాల కూడా ఎక్కడ గుచ్చుకోదు, కంప్లీట్ ఇలా వేవింగ్ ఉంటుంది.
బ్యాక్ సైడ్ ఇలా అండి, బ్యాక్ సైడ్ కూడా ఓపెన్గా చూపిస్తున్నాం. పవర్ లూమ్ అంటే జనరల్గా బ్యాక్ సైడ్ చూపించరు, కానీ మనం ఇలా వీవింగ్లో కూడా చూపించేస్తున్నాం. ప్రింట్ ఇలా వస్తుంది. saree అంతా కూడా మనకి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఇలా క్లోజ్ వస్తుంది. ఎందుకంటే శారీగా కట్టుకోవచ్చు, నెక్స్ట్ ఫ్రాక్ అయినా వెళ్ళొచ్చు అనమాట. మీరు అబ్జర్వ్ చేయండి మేడం, ఇది స్టార్టింగ్ కట్ చెంగు, ఇది ఈ బార్డర్ అనేది ఎండింగ్ వరకు కూడా క్లోజ్గా వచ్చింది.
ఓకే, బార్డర్ కూడా ఎండింగ్ వరకు వచ్చింది.
అది
అవును, ఇది మనకి మళ్ళీ బ్లౌజ్ ఇలా ఇచ్చాడండి. బ్లౌజ్కి చిన్న బార్డర్ ఇచ్చాడు. ఇష్టం ఉంటే బార్డర్ పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. ఇందులో లైట్ కలర్స్ ఉన్నాయి, లైట్ డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇది మన కాస్ట్ ఎంత పడుతుందండి?
3045 rupees
3045 rupees free shipping with in India.
with in India. తెలుసు కదా, యూఎస్ కస్టమర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు స్లాట్ బుకింగ్ చేసుకొని మీ మీ టైమింగ్లో వీడియో కాల్ చేసుకోవచ్చు.
Video call చేయొచ్చు. పేస్టల్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఈ వీడియో చాలా నచ్చుతుందండి. ఎందుకంటే
జస్ట్ ప్రైస్ ఎంత ఉండొచ్చండి
3500
అంటే ఆఫర్ మెయింటైన్ చేసే స్టోర్లో అలానే ఉండొచ్చండి. మన దగ్గర ఏంటంటే ఎప్పుడు కూడా బెస్ట్ ప్రైస్ ఉంటుంది కదా, 2045 రూపీస్కి.
అంతేనా?
అది
బాగుంది బాగుంది.
జూట్ సిల్క్లో చాలా బాగుంటుంది అనమాట. కలర్స్ కూడా చూసారంటే దేనికదే హైలైట్ కలర్స్. 2045 రూపీస్కే హైలైట్ మ్యాచింగ్స్ ఉంటాయి. sarees చూసారంటే ఫ్రెష్గా ఉన్నాయి, కొత్త చీరలు అండి. ఈ వీడియోతోనే
ఇందాక అడిగాను షాప్లోకి కొత్త sarees వచ్చాయంటే వేడి వేడిగా ఉన్నాయంట, ముట్టుకుంటే కాలుతాయంట.
అంటే మేడం కుకరీ ఛానల్ కాబట్టి మేడం గారి లాంగ్వేజ్లో మనం మోల్డ్ అయితే బాగుంటుంది కదండి.
2045 రూపీస్ అట. బాగున్నాయి అంటే 2100 రూపీస్.
ఇవి కూడా with in India free shipping అండి.
అంటే ఈవెన్ వన్ saree బుక్ చేసుకుంటే కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు. చాలా మటుకి కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది, లైట్ పేస్టల్ కలర్స్.
కలర్స్ చార్ట్ చూడండి, కలర్స్ చార్ట్ కూడా దేనికదే హైలైట్ చార్ట్ అనమాట. నెక్స్ట్ ఇంకో చూసామంటే సాఫ్ట్ హ్యాండ్లూమ్స్ జనరల్గా ఇవి మనమే కూకట్పల్లిలో చూపించామండి. 15,000 16,000లో చూపించాము. అందులోనే తక్కువలో వచ్చాయండి. జస్ట్ ఇవి 4,000 రేంజ్లో వస్తున్నాయి అనమాట.
ప్యూర్ కావాలన్నా అందులో సెమీ కావాలన్నా కూడా సఖీలో అదే ఎప్పుడు నాకు నచ్చేది ఏంటంటే, ఒక వీడియోలో ప్యూర్ చూపించినప్పుడు కొంతమంది సెమీ చూపించండి అంటే వీడియోలో చెప్పి మరి చూపిస్తారన్నమాట.
చెప్పిస్తాం.
అవి రెండు వీడియోలు నేనే చేస్తున్నాను. సో ఇది చాలా బాగుంది. ఇందులోనే మనకి 40-50 థౌసండ్లో చూసిన sarees ఇప్పుడు 4500 రూపీస్కి మన ముందు ఉంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, చూపించండి సురేష్ గారు.
4495 మేడం, 4495 అది.
4500లో మనకి 4 కలర్స్ ఉన్నాయి.
ఈ 4 కలర్స్ కూడా సేమ్ ప్రైస్లో మేడం. టిష్యూ వస్తుంది, కంప్లీట్ డిజిటల్ వస్తుంది. బార్డర్ చూసామంటే స్కాలప్ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా టిష్యూ బ్లౌజ్ అనమాట. ఈ కలెక్షన్ మనకి సఖీ ప్యాట్నీలో ఉంటుంది. సఖీ కూకట్పల్లి KPHB road number 1లో తెలుసు కదండి, పార్కింగ్ మెట్రో పార్కింగ్ ఆపోజిట్లో ఉంటుంది. అక్కడ కూడా దొరుకుతాయి అనమాట. మేడం గారి ఛానల్లో వచ్చాయి. సఖీ మంగళగిరిలో కూడా అవైలబుల్గా ఉన్నవి. ఈ కలెక్షన్ మనకి 4 స్టోర్లో అవైలబుల్ ఉంటుందండి.
మీరు డైలీ డైలీ sarees చూడాలి అనుకుంటే సఖీ ఛానల్ యూట్యూబ్లో ఉంది, ఇన్స్టాలో ఉంది, అక్కడ కూడా మీరు డైలీ డైలీ sarees చూడొచ్చు. ఇందులో కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఇది ఎంత అండి మనకి? 45.
4495. నెక్స్ట్ ఇంకోటి చూడండి మేడం, మెటీరియల్ చాలా డిఫరెంట్ ఉంది, రష్యన్ క్రేప్ అనమాట.
బార్డర్ కూడా చూసామంటే కంప్లీట్గా బాడీ అంతా ప్లెయిన్ వచ్చి బార్డర్లో హ్యాండ్ వీవింగ్స్ టైప్లో వస్తుంది అనమాట, థ్రెడ్ వర్క్. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది.
కొంగు కూడా పాంపామ్స్ వచ్చాయి. ఇదెంత పడుతుందండి?
Just 4095 rupees madam.
ఇందులో కలర్స్ బాగున్నాయండి, డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. డిఫరెంట్ లుక్ కావాలి అనుకునే వాళ్ళకి బాగుంటుంది. సింగిల్ పళ్ళు వేసుకుంటే అద్దరిపోతుంది. ట్రాన్స్పరెంట్ కూడా అంత ట్రాన్స్పరెంట్ ఏం లేదు.
ట్రాన్స్పరెంట్ ఉండదండి అది, సింగిల్ లేయర్ వేసినా కూడా మీకు ట్రాన్స్పరెంట్ ఉండదు. వీవింగ్లోనే
స్కాలాఫ్ బార్డర్లో 2395 అంటే 2400.
395.
సీక్వెన్స్ వర్క్ లాగా వచ్చింది, స్కాలాప్ ఉంది.
ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు బాగా నచ్చిన ఐటమ్
ఇది రాగానే నాకు చాలా నచ్చిందండి. మంచి లైట్ లావెండర్ కలర్లో saree అంతా చాలా రిచ్గా ఉంది. అండ్ మెయిన్ క్లాత్ అసలు ఎంత కంఫర్ట్ ఉందో, చిన్న చిన్న ఫ్లవర్స్తో భలే ఉంది కదండి.
4245 రూపీస్లోనే. బ్లౌజ్ కూడా చూసామంటే హైలైట్ బ్లౌజ్ మేడం. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి, తెలుసు కదండి Sakhi
Light lavender, pink, light green,
క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా ఇస్తాం.
light blue, same piece మళ్ళీ వచ్చి. ఇది కూడా ఫ్యాన్సీ saree అండి?
అవును మేడం, ఫ్యాన్సీనండి. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి మనకి.
వావ్. ఒక saree ఓపెన్ చేద్దాం సురేష్ గారు, క్లియర్గా కనిపిస్తుంది. వాళ్ళు ఎక్కడో ఉండి చూస్తూ ఉంటారు కదా, సో క్లియర్గా చూపిస్తే బాగుంటుంది.
ఓకే, క్రష్ ఫ్యాబ్రిక్ వస్తుందండి.
షోల్డర్ వరకు ఉందా అండి డిజైన్?
పళ్ళు షోల్డర్ వరకు వస్తుంది, 2.5 మీటర్ ఫుల్గా వస్తుంది.
మనకి
ఫ్లీట్స్లో హాఫ్ వస్తుంది. మీరు చూసారంటే జనరల్గా ఇక్కడ కచ్చంగులో 1.5 మీటర్ ఎక్కువ ఇస్తారు. మేము స్టార్టింగ్ నుంచి ఎప్పుడు చెప్పేది ఏంటంటే సఖీ చేయించినప్పుడు వెండర్తో మాట్లాడి మాకు స్టార్టింగ్లో గ్యాప్ ఎక్కువ ఇవ్వద్దు అంటాం. ఎందుకంటే ఈ గ్యాప్ ఎక్కువైపోయింది అనుకోండి, ఫ్లీట్స్లో ప్లెయిన్ కనిపిస్తుంది.
కనిపిస్తుంది. అవునవును.
బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా వస్తుంది అనమాట. దీనికి డబుల్ బ్లౌజెస్ ఉందండి. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ ఉంది, ఇలా ఈ బ్లౌజు ఉంటుందన్నమాట. అంటే ఇలా క్రష్ బ్లౌజ్ కావాలన్నా క్రష్ బ్లౌజ్ ఉంది, ఇలా ఎంబ్రాయిడరీతో కూడా బ్లౌజ్ ఉందన్నమాట.
దీని కాస్ట్ 6795 అంటే 6800.
740.
ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి, మంచి పేస్టల్ కలర్స్. ఇవన్నీ నైట్ వేర్ sarees అండి. నైట్ పార్టీకి చాలా చాలా బాగుంటాయి అన్నమాట. రిసెప్షన్స్కి, డిన్నర్స్కి వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు. ఫారెన్లో ఉన్నా కూడా ఆ వెదర్కి కూడా హ్యాపీగా వేసుకోవచ్చు అనమాట. 6795 రూపీస్. ఇప్పుడు నెక్స్ట్ చూస్తుంది వేరే వెరైటీ.
అకోబా బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది 3545లోనే, 595లోనే ఇలా అకోబా బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఈ అకోబా బ్లౌజ్ చాలా స్పెషల్ అండి. ఇలా వర్క్ saree మీకు వేసుకోవచ్చు, కాటన్ sarees మీకు వేసుకోవచ్చు, ప్లెయిన్ sarees మీకు దేనికైనా మ్యాచ్ చేసేసుకోవచ్చు అనమాట.
జనరల్గా saree ఆఫ్ వైట్ ప్రింట్ వచ్చిన ఏ శారీకైనా యూజ్ చేయొచ్చు అనమాట.
అకోబా బ్లౌజ్ వేసుకోవచ్చు. కొంచెం ఫిల్స్ పెట్టించుకొని ఇలా ఎల్బో హ్యాండ్ వర్క్ పెట్టించుకుంటే కనుక బ్లౌజ్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ కొంచెం క్రష్ టైప్లో ఉందండి ఇది, వింకిల్ క్రష్.
ఇవన్నీ కూడా ప్యూర్ వస్తాయి మేడం, ఆర్గంజా మెటీరియల్ వస్తుంది అనమాట. 16,000లో వస్తుంది.
అంటే ఫ్యాన్సీలో మనము 1500 రేంజ్లో కూడా మనం 1000 రూపీస్ రేంజ్లో కూడా మనం చూసాము. అలాగే 16,000, 20,000, 30,000లో కావాలి అన్నా కూడా, ఏ రేంజ్లో కావాలి అన్నా కూడా ఇక్కడ ఉంటాయని చూపిస్తున్నాం.
ఇది చూసారంటే టిష్యూలో మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది 9,895లో.
9895.
895లో బ్లౌజ్ చూసామంటే అసలు మంచి గోల్డెన్ క్రేప్లో
చాలామంది భయపడతారండి ఇలాంటి sarees తీసుకుంటే ఎలా ఉంటుందో, లుక్ ఎలా ఉంటుందో అని. కానీ మీరు చూడండి ఎప్పుడైనా
కట్టుకుంటే ఎవరైతే ప్యూర్లు పెయింటింగ్ చేస్తుంటారో వాళ్ళకి ఎప్పుడూ ఐడియా ఉంటుందండి. ఇలా మన దగ్గర అదే ప్రైస్లో 9,895లోనే ఇలా బార్డర్లో పాసి వర్క్ వచ్చి కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. అందులో
ఇలా సింగిల్ పళ్ళు వేసుకుంటే ఈ sarees చాలా అందంగా ఉంటాయి.
ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉంటుందో. 13,795లో హ్యాండ్లూమ్ కూర వస్తుంది, అవుట్లైన్ వస్తుంది అనమాట.
ఇది విత్ బ్లౌజ్ వచ్చింది కదండి.
విత్ బ్లౌజ్ వచ్చింది
విత్ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంది. ఏ సైజ్ వాళ్ళైనా ఆల్టరేషన్ చేసుకోవచ్చు. మనకి ఎంత పడుతుందండి?
4,245.
బ్లౌజ్ కుట్టడానికి 1000 రూపీస్ అవుతుంది. బాగుంది. ఒకసారి మొత్తం వేయండి, ఓపెన్ చేద్దామా?
సాఫ్ట్ ఆర్గంజాలో మేడం. బోర్డర్ కూడా చూసామంటే మనకి వీవింగ్ స్టైల్లో వస్తుంది.
సాఫ్ట్ ఆర్గంజా
బ్లౌజ్ కూడా చూసారంటే కంప్లీట్గా టిష్యూ మీద ఎంబ్రాయిడరీ వస్తుంది అనమాట. ఈ ఫ్యాబ్రిక్
డిజైనర్ బ్లౌజ్ లాగా ఉంది చూసారా. దీనికి వీ నెక్ కూడా ఇచ్చారు. మీరు కొంచెం వాళ్ళకి ఇస్తే ఆల్టరేషన్ చేసేటప్పుడు ఇక్కడ కట్ చేస్తారు. మీ షోల్డర్ కూడా కావాలి అంటే చిన్నగా చేసుకోవచ్చు. చాలా మంది వర్క్ బ్లౌజ్ అందులోనూ విత్ బ్లౌజ్ అంటే భయపడతారు. అలా ఏం కాదు, ఆల్టరేషన్ హ్యాపీగా చేసేయచ్చు. షార్ట్ హ్యాండ్స్ అంటే షార్ట్ హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్ అంటే ఫుల్ హ్యాండ్స్ చేసుకోవచ్చు. ఇలా
blouse plain material 1500 rupees madam. మనం విత్ స్టిచ్చింగ్తో 4,245కే మనం ఈ sarees ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
అవును అవును. ఇన్ కేస్ ఇది విత్ బ్లౌజ్ వద్దు అనుకునే వాళ్ళకి శారీలో బ్లౌజ్ పీస్ ఉంటుందా?
ఉండదండి.
ఉండదు, మళ్ళీ వేరే బ్లౌజ్ తీసుకోవాల్సిందే. saree అంతా ఇలా వస్తుంది. ఇది యంగ్ వాళ్ళకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, నైట్ పార్టీస్కి అసలు భలే ఉంటుందండి చీర. ఇందులో మటుకి బ్లౌజ్ రాలేదు, విత్ బ్లౌజే వస్తుంది. ఆల్టరేషన్ చేయించుకోవచ్చు, లేదా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా ఉంటే పేరప్ చేసుకోవచ్చు. కాస్ట్ ఎంత అండి? 4000.
245.
ఇందులోనే వేరే మెటీరియల్, ఇదేం మెటీరియల్ అండి?
Wrinkle chiffon madam, wrinkle chiffon వస్తుంది ఇది.
మంచి ఫ్యాన్సీ saree. కలర్ చూడండి ఎంత బాగుందో.
ప్రింటెడ్ ఫ్లోరల్ బ్లౌజ్ వస్తుంది అనమాట. 5245లో మనకి saree ప్లస్ బ్లౌజ్ అవైలబుల్గా ఉందండి.
మంచి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడు.
నెక్స్ట్ ఇది చూసామండి మేడం, చాలా బాగుంటుంది. అంటే కొంచెం షిమ్మరీ లుక్ వస్తుంది, షిమ్మర్ షిఫాన్లోనే.
నైట్ పార్టీస్కి ఇలాంటి sarees అసలు చాలా బాగుంటాయి.
బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా
కాంటెస్ట్, లేదా మీ దగ్గర వేరే ఏదైనా బ్లౌజ్ ఉన్నా కూడా పేరప్ చేసుకోవచ్చు.
హైలైట్ కలర్స్ ఉంది. కలర్స్ కూడా దేనికదే డిఫరెంట్గా ఉంటాయి అనమాట. ఇవే కాదు మేడం, మన దగ్గర బ్రైడల్ కలెక్షన్ కూడా ఇప్పుడు కొత్తగా ఏదైతే మ్యారేజ్ సీజన్ ఉందో ఆ సీజన్కి న్యూ కలెక్షన్ చాలా వచ్చిందనమాట. అంటే ఇలా వెడ్డింగ్ sarees దగ్గర నుంచి స్టార్టింగ్ 745 వరకు ఆల్ కైండ్ ఆఫ్ sarees సఖీలో అవైలబుల్గా ఉంటాయండి.
మంచి ఎల్లో, ఇది ఇప్పుడు హల్దీ ఫంక్షన్కి చేసేటప్పుడు కూడా కట్టుకోవచ్చు, లేదా ముహూర్తం saree కిందకి కూడా వెళ్ళిపోవచ్చు. ఎంగేజ్మెంట్కి కూడా కొంతమంది ఎల్లో కడతారు. ఇంకా కొన్ని చూపిద్దామండి, ఎలాగో ఫంక్షన్ కాబట్టి ఇంకా 2-3 మీకు నచ్చిన sarees తీయండి.
ఏ చీరైనా బాగుంటుంది మేడం, సఖీలో వెతకక్కర్లా.
అండ్ మనకి ఇప్పుడు పట్టు చీర అనుకోండి, ఏ బడ్జెట్ నుండి స్టార్ట్ చేస్తే మనకి ఏ బడ్జెట్ వరకు ఉంటాయండి?
స్టార్టింగ్ 3000 దగ్గర నుంచి అప్ టు 2 lakhs వరకు సఖీలో.
అప్ టు 2 lakhs వరకు మనకి sarees ఉంటాయి. ఇక్కడికి వస్తే వన్ స్టాప్ అండి. డైలీ వేర్ sarees దగ్గర నుండి కాటన్ sarees 500 rupees cotton sarees దగ్గర నుండి మీకు 80,000 90,000 కాటన్లో కూడా ఉన్నాయి. అంటే బడ్జెట్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకోవడమే. మనకి 500 రూపీస్ నుండి 2 lakhs వరకు ఏ saree కావాలన్నా, ఎలాంటి మెటీరియల్ కావాలి అన్నా క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వకుండా ఇస్తున్న ప్రైస్కి కరెక్ట్గా అలా మెయింటైన్ చేసి ఇస్తారనమాట. అందుకే సఖీ అన్న నాకు చాలా ఇష్టం. సఖీ లేదా వసుధ ఏదైనా ఒకటే అండి. మీరు విజయవాడ వెళ్తే కనుక ఫార్చ్యూన్ మురళి రోడ్లో ఉంది వసుధ, అలాగే మంగళగిరికి వెళ్తే సఖీ ఉంటుంది, ఇంకా హైదరాబాద్లో ప్యాట్నీ సెంటర్లో ఉంది, అలాగే కూకట్పల్లిలో కూడా సఖీ ఉంది. అయితే ఓన్లీ సఖీలో బట్టలే కాదు, మనకి 1 గ్రామ్ గోల్డ్ కూడా ఇప్పుడు మనకి అవైలబుల్గా ఉంది. మనకి కూకట్పల్లిలో సఖీ కింద ఉన్న జ్వాల ఇమిటేషన్స్లో మనం చక్కగా 1 గ్రామ్ గోల్డ్ చూసుకోవచ్చు. ఈరోజు నేను వేసుకున్న ఈ టాప్స్ అండ్ ఇప్పుడు నేను వేసుకున్న ఇది ఉంది కదా నల్ల పూసలు, ఇవి కూడా నేను మన జ్వాలలోనే తీసుకున్నాను. ఏవి కావాలన్నా ఒక్క వీడియో కాల్తో మీరు అన్నీ చూసుకోవచ్చు. నేను వేసుకున్న బ్యాంగిల్ కూడా సఖీలో తీసుకున్నవి. ఏవైనా సరే క్వాలిటీకి తగ్గట్టుగానే ప్రైస్ ఉంటుంది. మార్కెట్తో కంపేర్ చేసి ఇక్కడ కొనొచ్చని నేను బల్లగుద్ది మరీ చెప్తున్నాను. వీడియో నచ్చిందా? సరే, మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Take care, love you all, bye.